ఈ వారం బిగ్ బాస్ ఎపిసోడ్స్ చూడగానే ఒక్క మాటలో చెప్పాలంటే మిక్స్డ్ ఫీలింగ్స్ వచ్చాయి. ప్రోమోలో లత్కోర్ అనే పదం వాడటం మొదట షాక్ ఇచ్చినా, దానిని పెద్ద ఇష్యూ చేసి చూపించటం కొంత ఓవర్ అనిపించింది. హౌస్లో టెంపరేచర్ పెరగాల్సిన చోట సైలెంట్గా సాగిపోవడం వల్ల చాలామందికి బోరింగ్గా అనిపించిందనే మాట నిజం. గతవారం నాగ్ సార్ ఫైర్ అవుతూ లెవెల్స్ రేస్ చేస్తే, ఈ వారం ఆయన సైలెంట్గా ఉండటమే కొంచెం డ్రాప్ అనిపించింది. శ్రీజ కన్ఫ్యూజ్ అయినా తర్వాత కరెక్ట్ డెసిషన్ తీసుకోవడం, రీతూ చౌదరి నిజంగా ఎమోషనల్ అయి ఏడవటం, ఇవన్నీ నిజాయితీగా కనిపించాయి. అయితే హౌస్లో అందరి దృష్టి పడింది హరీష్పై, ముఖ్యంగా లత్కోర్ అనిపించిన విషయంపై. అది కేవలం పదమా లేక హ్యుమిలియేషనా అన్న చర్చ ప్రేక్షకుల మైండ్లో ఇంకా కొనసాగుతోంది. ఇమ్మాన్యుయల్ కెప్టెన్ అవడం, సంజన రీఎంట్రీ ఇవ్వడం వలన హౌస్లో కొత్త ట్రాక్స్ మొదలయ్యే అవకాశం ఉంది. టెనెంట్స్ వర్సెస్ ఓనర్స్ థీమ్ ఇంకా సరిగా కనపడకపోవడం వల్ల రియాలిటీ షోకి కావాల్సిన ఇంపాక్ట్ తగ్గిందన్న భావన వస్తోంది. మొత్తానికి ఈ వారం ఎపిసోడ్స్ ఒక సైలెంట్ రైడ్ లాగా అనిపించాయి. కానీ కొన్ని మొమెంట్స్ మాత్రం నెక్స్ట్ వారం ఫైర్ పెంచుతాయన్న హింట్ ఇచ్చాయి.
మీకు నచ్చిన కంటెస్టెంట్కి ఫ్యాన్ ఓట్ చేయడానికి గూగుల్ యాప్లో Telugu Bigg Boss dot in website open చేసి, నామినేటెడ్ కంటెస్టెంట్స్ని క్లిక్ చేసి డైలీ ఫ్యాన్ ఓట్ చేయండి. డైలీ లైవ్ రిజల్ట్స్ అప్డేట్స్ కూడా తెలుసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే మా ఛానల్ ఫాలో చేయండి. Thank you.